అనంతపురంలో జోబీలో రూపాయి లేకుండా కూడా డ్రెస్ కొనే ఒక మంచి అవకాశంతో మీ ముందుకు వచ్చేసాను. ఈఎంఐలో బట్టలు కూడా కొనొచ్చా? నిజమేనండి మీరు వింటున్నది. ఇక్కడ ఏదైనా కూడా మీరు ఇన్నర్స్ నుంచి బ్రాండెడ్ షర్ట్స్, ప్యాంట్స్ ఏదైనా కూడా తీసుకుంటే మినిమం ఐదు వేలు బిల్ చేసి మీకు ఈఎంఐలో ఇస్తారు. అంతేకాకుండా స్టిచ్చింగ్ చార్జెస్ కూడా ఇంక్లూడ్ చేసి అది కూడా మీకు ఈఎంఐలో ఇస్తారు కూడా. జోబీలో రూపాయలు లేకోకుండా మీరు డ్రెస్ అయితే కొనొచ్చు. అంత జోబీలో రూపాయి లేదు, మంచి బ్రాండెడ్ డ్రెస్ కావాలా, కుట్టుకూలు కూడా లేదు.
ఓకే,
ఇప్పుడు మా వాని పరిస్థితి ఏమి?
అన్ని ఏ మోసం లేనా కుట్టింకులు పని అన్ని అతను పెళ్లి కూడా చేసిన వాళ్ళ నుంచి ఇంటికి వచ్చేంత వరకు, తాళి కట్టి ఇంటికి వచ్చేంత వరకు మొత్తం ఎటు జట్టు బట్టలు మేమే ఇచ్చేస్తాం. కావాల్సిన పెళ్లి అంటే బట్టలే కావాలా, కుట్టింపు లోన్ ఇచ్చేస్తాం, ఇబ్బంది లేదు.
అంటే కుట్టుకూలు కూడా లోన్ లోనే.
మన పిల్లల కోసం ఈరోజు మీరు వచ్చిన మీ తరపున కాబట్టి చేసి చేస్తాను లాస్ట్ అట్లా, మీ తరపున కాబట్టి అట్లా.
Thanks అన్న.
ఎందుకంటే అన్న యూట్యూబర్ వచ్చినాడు అన్నారా ఇప్పుడు అన్న యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ చూస్తాడు అన్న, అన్న మనకి బాగా పరిచయం కావాల్సిన అనమాట నీకు అట్లా అన్న.
అన్నకు నమస్తే చెప్పాను.
అందు కాబట్టి అన్న తరపున మనం చేసిస్తాం ఫస్ట్ టైం అంతే. ఇంతవరకు అనంతపూర్లో ఎవరి దగ్గర బజాజ్ ఫైనాన్స్ బట్టలకి ఇస్తారని లేనే లేదు. ఎక్కించుకోవడము తగిలించుకోవడం అంతే, జుబ్బాను గోసు పంచి అంతే నీకు అట్లా అంతే, ఏం లేదు, సింపుల్ అసలు. సందీపని పంపించట్లా నాకు నీ సందీపం బాగా తెలుసు కాబట్టి నీకు అన్న పిలిచేసాను నీకు అట్లా, కాబట్టి నువ్వు చెప్పాలా అన్న పేజ్ లైక్ చేసుకో, ఫాలో కొట్టు, ఇది చేసుకో, సరేనా?
అడ్రస్ చాలా సింపుల్ అండి. మాసినేని హోటల్ కనిపిస్తుంది కదా, జానక సందులోనే. ఇప్పుడు ఎంఆర్ఎఫ్ అని అయితే అక్కడ బోర్డు ఉంటుంది. ఈ సందులో స్ట్రైట్ గా వెళ్తే ఐదో షాప్ అండి. ఇక్కడ చూసారు కదా, SHOBHA RAYMOND shop అయితే ఉంటుంది. అందరూ తప్పకుండా ఒకసారి తెలియజేయండి. Thanks for watching.